Hi friends, welcome to our channel Vijayaraj Kitchen and Vlogs. ఈరోజు వీడియో ఏంటంటే, కొన్ని కొన్ని ఐటమ్స్ తెచ్చుకున్నప్పుడు ఇలాగా మనకి కాటన్ బాక్సులు వస్తూ ఉంటాయి. ఆన్లైన్ ఆర్డర్ చేసినా లేకుంటే షాప్స్ వెళ్ళినప్పుడు ఇలా క్యారీ బ్యాగులు కూడా వస్తూ ఉంటాయి కదా. వీటిని మనం అవసరం లేదనుకుని పాడేస్తే కనుక పొరపాటేనండి. దీన్ని కూడా మనం ఏ విధంగా ఉపయోగపడేలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ కాటన్ బాక్స్ని యూస్ చేసి మీకు ఒక ఐడియా అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. ఇలా డైరెక్ట్గా కాటన్ బాక్స్ పెట్టేస్తే చూడడానికి కొంచెం వేరేలా ఉంటుంది కాబట్టి దానిపైన కొంచెం డెకరేటివ్గా ఉండడానికి నేను ఇలా ఈ కవర్ని కట్ చేసి దానిపైన తొడుగులాగా నేను తయారు చేస్తున్నానండి. ఇక ఈ కాటన్ బాక్స్ పై ఉన్న ఈ ర్యాపర్స్ అన్నీ కూడా కట్ చేసేసుకుని ఈ ప్లాస్టర్లన్నీ తీసేసుకుని నీట్గా పెట్టుకుందాము. ఈ పై ఉన్న ఈ లిడ్లా ఉంది కదా, అది కూడా మనం కట్ చేసేసుకుని ఇలా ఈ క్లాత్ కవర్ కూడా కట్ చేసుకుని ఈ బాక్స్ పై ఉన్న లిడ్ కూడా కట్ చేసేసుకుని మనం ఈ కవర్లో అటాచ్ చేసేసుకున్నట్టుగా మనం పెట్టేసుకుంటే ఆ బాక్స్ చూడడానికి బాగుంటుందండి. ఈ కవర్లో పెట్టేసి ఇదంతా కూడా మనం ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి బాక్స్ చూడడానికి బాగుంటుంది. ఇక దీంట్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా పెట్టేసుకుని షెల్ఫ్లో పెట్టుకుంటే చాలా నీట్గా కనపడుతుంది. ఓకే అండి, ఈ బాక్స్ అయితే మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ బాక్స్లో నేను ఒక్కొక్క ఐటెంగా మీకు పెట్టి చూపిస్తున్నాను. కొబ్బరి నూనె బాటిల్స్, అదేవిధంగా పౌడర్ డబ్బాలు, ఇంకా చాలా మనకి థింగ్స్ ఉంటాయి కదా, లోషన్స్, ఇవన్నీ కూడా పెట్టేసుకుంటే తీసుకోవడానికి బాగుంటుంది, చూడడానికి బాగుంటుంది. షెల్ఫ్లో కూడా మనకి గద్దరగా లేకుండా నీట్గా ఉంటుందండి. ఇలా ఇవన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టేసుకుని షెల్ఫ్లో పెట్టేస్తే కనుక చాలా నీట్గా ఉంటుంది. క్యారీ చేసుకోవడానికి తీసుకోవడానికి కూడా బాగుంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంది. అలాగే ఇంకా మిగిలిన వాటిని కూడా ఇలా షెల్ఫ్లో నీట్గా సర్దేసుకుంటే చూడడానికి ఎంత బాగుంటుందో అలాగే మనం ఏది కావాలంటే తీసుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంటుంది. సెకండ్ టిప్ వచ్చేసి, మనం విమ్ బార్ బాక్సులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, ఆ సోప్స్ బాక్సులు మనం పడేయకుండా వీటిని కూడా చాలా యూస్ఫుల్గా యూస్ చేసుకోవచ్చు. ఆడవాళ్ళం అంటేనే మనకి మేకప్కి సంబంధించి ఇంకా చాలా ఐటమ్స్ అయితే ఉంటాయి కదా, అన్నీ కూడా ఇలా బాక్స్లో పడేస్తే మనకి చిరాకుగా అనిపిస్తుంది. అదేవిధంగా ఊర్లకి వెళ్ళేటప్పుడు క్యారీ చేయాలన్నా కూడా మనకి స్పేస్ అనేది ఎక్కువ ఆక్యుపై అయిపోతుంది కాబట్టి ఇలా మనకి కావాల్సిన కొన్ని థింగ్స్ మాత్రమే ఇలా విమ్ బాక్స్లో సర్దుకుని తీసుకెళ్ళడానికి బాగుంటుంది. ప్లేస్ కూడా మనకి కలిసి వస్తుంది. ఇలా కొన్ని థింగ్స్ ఇలా ఈ విమ్ బాక్స్లో పెట్టేసుకుని దీన్ని క్యారీ చేయడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇంకా ఇయర్ రింగ్స్, అలాగే నెక్ చైన్స్, ఇంకా జడబిళ్ళలు ఇవన్నీ ఉంటాయి కదా, పిన్నులు, ఇవి కూడా ఒక బాక్స్లో పెట్టేసుకుంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది. స్పేస్ కూడా మనకి బ్యాగ్లో పెట్టుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. అలాగే ఇంకా మనం ఆయిల్ కాటన్ బాక్సులు ఉంటాయి కదా, అవి కూడా మనకి ఇలా తెచ్చుకున్నప్పుడు వాటిని కూడా పడేయకుండా చక్కగా ఇలా బాక్స్ తయారు చేసుకుని వాటి అడుగున ఇలా న్యూస్ పేపర్ వేసేసుకుని ఆనియన్స్ బుట్టలాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఉల్లిపాయలన్నీ కూడా దానిలో వేసేసుకుని షెల్ఫ్లో పెట్టేసుకుంటే మనకి చిరాగ్గా ఉండదు, చూడడానికి కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.